గురుతరమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళినటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారిలో చూస్తుంది. ఐదు వందల సంవత్సరాల కల ఎవరూ కూడా ఊహించలేదు అసలు నెరవేరుతుందని. అటువంటి భవ్యమైనటువంటి రామ మందిరాన్ని అయోధ్యలో కట్టి ఇవాళ మనం అందరం కూడా సందర్శన కోసం వెళ్ళేటువంటి పరిస్థితి ఇవాళ మన ముందుంది. జమ్మూ కాశ్మీర్ అసలు భారతదేశంలో అంతర్భాగం కాదు అని భావించినటువంటి సందర్భంలో అధికరణ మూడు వందల డెబ్బై తీసేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశం భూభాగమేనని చెప్పి వారు తెలియజేశారు. అంతటి దృఢమైనటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకి ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, పరిపాలనా అనుభవం చంద్రబాబు గారి దగ్గర ఉంది. అటువంటి అనుభవం మన రాష్ట్రానికి ఇవాళ కావాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పారితోషికం బ్రహ్మాండంగా వస్తుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని వారు ఏసీ గదిలో కూర్చుని వారిని వారు గడపొచ్చు. కానీ అట్లా కాకుండా ప్రజల కోసం వారు కాలు బయటకు పెట్టి మన కోసం బయటకు వచ్చారు. కనుక ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మీరు పరిశీలించి.
నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నాను. ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన కనపడుతుంది. వారందరిలో కూడా ఒక గట్టి సంకల్పం అయితే ప్రస్ఫుటంగా మాకు అర్థమవుతుంది. అదేమిటంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే ఉందో గద్దెను దించాలి అని కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుని కూటమిని అధికారంలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పం ప్రస్ఫుటంగా మాకు కనపడుతూ ఉంది. ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రజలు ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు అని చెప్పి మాకు తెలియవస్తున్నటువంటి విషయం.